Hi, hello, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter first year maths chapter 9 straight lines exercise 9Cలో second Roman గురించి నేర్చుకుందామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. ఎక్సర్సైజ్ 9C second రోమన్లో 11th question అన్న. Find the set of values of A if the points 1, 2 and 3, 4 lie to the same side of the straight line అన్నాం. ఒక స్ట్రైట్ లైన్కి 2 పాయింట్స్ ఒకే సైడ్ ఉన్నాయి అని ఎలా చెప్తాము అంటే ఈ పాయింట్స్ని ఈ లైన్లో సబ్స్టిట్యూట్ చేయాలి. ఫస్ట్ పాయింట్ని ఈ లైన్లో సబ్స్టిట్యూట్ చేయాలి, సెకండ్ పాయింట్ని ఈ లైన్లో సబ్స్టిట్యూట్ చేయాలి. వచ్చిన ఆన్సర్ని ప్రోడక్ట్ చేస్తే అది పాజిటివ్ అని చెప్తాం. వచ్చిన ప్రోడక్ట్ ఏంటి? The product చేస్తే అది మస్ట్ బి పాజిటివ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, గివెన్ ఏమేమి ఇచ్చారో రాద్దాం. Given straight line, given line ఏంటన్నా 3x minus 5y plus a equal to 0. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనుకున్నాం. మనకి గివెన్ పాయింట్స్ ఏ బిలు రెండు లైన్కి ఒకే సైడ్ ఉన్నాయి అని మనం చూపించాలి. అంటే ఆ ఏ వాల్యూస్ ఏంటి అని ఫైండ్ చేయాలి. నెక్స్ట్ గివెన్ పాయింట్స్ ఏమవుతాయినా A point 1, 2, B point వచ్చి 3, 4. Substitute A point in 1, substitute A 1, 2 in 1. ఏమైంది? L1 అనుకుందాం. L1 equal to 3 into 1 minus 5 into 2 plus A. ఏమైందిరా ఇది? 3 minus 10 plus A. 10లో నుంచి 3 పోతే 7. ఏం 7? Minus 7. Minus 7 plus A. దీన్ని ఎలా రాయొచ్చు? ఏ మైనస్ 7 రాయొచ్చా? అదేవిధంగా substitute second point, B point ఏంటి? 3, 4. Substitute B 3, 4 in 1. Substitute చేయండి. దీన్ని లైన్ 2 అనుకుందాం. L2 equal to 3 into 3 minus 5 into y కదా, వై వాల్యూ ఏంటి? 4 ప్లస్ ఏ.
3 3 are 9 minus 5 4 are 20 plus a. 20లో నుంచి 9 పోతే మైనస్ 11 ప్లస్ ఏ. ఏం చేయాలి? ఏ మైనస్ 11గా రాసుకుంటాం. ఇప్పుడు ఈ రెండింటి యొక్క ప్రోడక్ట్ ఏంటి? ఏంటి రెండింటి యొక్క ప్రోడక్ట్? గ్రేటర్ దాన్ 0, పాజిటివ్ కాబట్టి. ఒకే సైడ్ ఉన్నాయి అంటే వచ్చిన ఆన్సర్ల యొక్క ప్రోడక్ట్ ఏంటి? పాజిటివ్. చూడండి, product of L1 and product of L1 and L2 must be positive. ఇప్పుడు చెప్పండి, a minus 7 into a minus 11 greater than 0. మీకు ఆల్రెడీ ఇన్ఈక్వాలిటీస్లో ఇవి వచ్చింటాయి కదా. A minus x minus alpha x minus beta greater than 0 అయితే ఏ లెస్ దాన్ 7. దీంట్లో చిన్న వాల్యూ ఏమైతుందంటే ఈక్వల్ టు 0 చేసుకుంటే a minus 7 equal to 0, a equal to 7. ఇది చిన్నది. Next a minus 11 equal to 0 చేస్తే ఏ ఈక్వల్ టు 11. ఇది ఆల్ఫా, ఇది beta. X minus alpha x minus beta in greater than 0 అయితే x minus alpha x minus beta greater than 0 అయితే దీని కండిషన్ ఏంటి? X less than alpha or x greater than beta. Alpha అనేది చిన్నది, బీటా అనేది పెద్దది. ఇప్పుడు ఏమైంది? A less than alpha, a less than alpha value 7, a greater than beta, a less than 7, a greater than 11. దీన్ని ఎలా రాస్తాం? 7 కన్నా తక్కువ అంటే minus infinity to a belongs to minus infinity to 7 union 11 to infinity. R equal to ఉంటే ఒకవేళ మనము ఇక్కడ వాల్యూస్కి ఆల్ఫా కమా బీటా వాల్యూస్కి క్లోజ్డ్ బ్రాకెట్ పెట్టుకుంటాం. ఇన్ఫినిటీకి ఎప్పుడు ఓపెన్ బ్రాకెటే ఉంటుందమ్మా. వాల్యూస్కి మాత్రమే ఇక్కడ ఒకవేళ are equal to ఉన్నింది అనుకోండి క్లోజ్డ్ బ్రాకెట్స్ వచ్చేటివి. ఇక్కడ are equal to లేదు కాబట్టి ఏ వాల్యూస్ ఏంటి? The set of values of a is minus infinity to 7 union 11 to infinity. A greater than 11 అంటే 11 పైన ఉండే వాల్యూస్, ఏ లెస్ దాన్ 7 అంటే 7 లోపల ఉండే వాల్యూస్. అర్థమైందా? ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి నాన్న. The set of values of A if the points 2 points ఇచ్చి అవి స్ట్రైట్ లైన్కి సేమ్ సైడ్ అని చెప్తే ఆ పాయింట్స్ తీసుకెళ్ళి స్ట్రైట్ లైన్లో సబ్స్టిట్యూట్ చేయాలి. సబ్స్టిట్యూట్ చేస్తే వాల్యూస్ వస్తాయి కదా, ఎంతో కొంత వాల్యూ వస్తుంది. ఆ వాల్యూని ప్రోడక్ట్ చేస్తే పాజిటివ్ వస్తుంది. ఆ పాజిటివ్ వస్తేనే ఆ పాయింట్స్ సేమ్ సైడ్లో ఉన్నట్టు. లేదా నెగిటివ్ వచ్చిందనుకో బోత్ సైడ్స్ ఉంటాయి. ఓకేనా?
పాయింట్ తీసుకొని లైన్లో సబ్స్టిట్యూట్ చేసిన వాల్యూ వచ్చింది. సెకండ్ పాయింట్ని కూడా లైన్లో సబ్స్టిట్యూట్ చేస్తే పాయింట్ వాల్యూ వచ్చింది. వీటి యొక్క ప్రోడక్ట్ చేస్తే మనకేంటి, ఏం రావాలి? ఇక్కడ మనకు ఏలో ఉంది కాబట్టి ఇన్ టర్మ్స్ ఆఫ్ ఏలో మనం product must be positive తీసుకుంటాం. X minus alpha x minus beta greater than 0 అయితే కండిషన్ ఏంటి? X less than alpha x greater than beta. దీన్ని ఎలా రాయొచ్చు? The set of values of A belongs to minus infinity to 7 union 11 to infinity. 12th one చూడండి నాన్న. షో that the lines, ఎన్ని లైన్స్ ఇచ్చారు? 1 2 3 are concurrent and find the point of concurrency అన్నాడు. పాయింట్ ఫైండ్ అవుట్ చేయాలి, అలాగే అవి కాంకరెంట్ అని చూపించాలి. కాంకరెంట్ అంటే ఏంటి నాన్న? 3 or more lines passing through same point. ఆ పాయింట్ని ఏమంటాం? పాయింట్ ఆఫ్ కాంకరెన్సీ అంటాము. వచ్చిన పాయింట్ని ఏవైనా 2 స్ట్రైట్ లైన్ ఈక్వేషన్స్ని సాల్వ్ చేసి వచ్చిన పాయింట్ని నెక్స్ట్ థర్డ్ లైన్లో సబ్స్టిట్యూట్ చేస్తే 0 వచ్చిందనుకోండి, అవి ఆ 3 లైన్స్ are concurrent అని చెప్తాం. ఏవైనా 2 ఈక్వేషన్స్ సాల్వ్ చేసి వచ్చిన పాయింట్ని థర్డ్ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేస్తే 0 రావాలి. అలా వచ్చిందనుకో ఆ 3 లైన్స్ are concurrent. ఓకేనా? 2 ఈక్వేషన్స్ సాల్వ్ చేసినప్పుడు వచ్చిన పాయింట్ ఏమైందంటే పాయింట్ ఆఫ్ కాంకరెన్సీ అయిపోయింది. ఏవైనా మీరు ఆల్రెడీ 2 ఈక్వేషన్స్ సాల్వ్ చేయడం మీకు ఆల్రెడీ వచ్చి ఉంటుంది. The given lines 1 2 3. దీనికి 3 మెథడ్లు ఉన్నాయి: elimination method, substitution method, next short cut method. ఏ మెథడ్లో అయినా చేయొచ్చు. నేనేం చేస్తున్నానంటే సాల్వింగ్ 1 and 2 short cut తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఇలాంటి మోడల్ 3 మెథడ్స్ ఆల్రెడీ ముందు ప్రాబ్లమ్స్లో చెప్పాను చూడండి నన్ను ఒకసారి ఫస్ట్ రౌండ్లో క్వశ్చన్స్కి. సాల్వింగ్ 1 and 2 నేనేం చెప్పాను? Middle, last, first, middle coefficients వేసుకోవాలి. Why coefficient ఏంటి నన్ను ఇక్కడ 1. నెక్స్ట్ కాన్స్టెంట్ ఏంటి? -3. నెక్స్ట్ ఎక్స్ కోఎఫిషియంట్ 2, మళ్ళీ why coefficient 1. ఆర్డర్లోనే ఉండాలి. X Y constant 2 -2 3 2 2 -2 3 2. X Y constant, X by 1 into -2 -2. ఫార్ములాలో ABCD ఉందనుకోండి, AD minus BC, AD minus BC find out చేయాలి.
1 into minus 2 minus 2. Already ఫార్ములాలో మైనస్ ఉంది, ఇక్కడ value minus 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 plus అయింది. 2 3 are 6 equal to y by ABCD minus 3 into 3 minus 9. ఫార్ములాలో మైనస్ ఉంది కదా, minus already minus minus into minus plus 2 2 are 4. 1 by AD ABCD, AD minus BC 4 minus 3. X by 4 equal to y by different signs ఉంటే సబ్ట్రాక్ట్ చేస్తాం కదా, ఏమైంది? Minus 5 plus 1 by sorry equal to 1 by 1. 1 by 1 అంటే 1. ఈ రెండింటిని కంపేర్ చేయండి నాన్న. X by 4 equal to 1, x equal to ఏమైంది? 4. Y by minus 5 equal to 1, y equal to minus 5. Point ఏంటి? X comma y point 4 comma minus 5. ఇదే ఏమైంది? Point of concurrency. Point of concurrence. Substitute this point in equation number 3. మనం ఏం సాల్వ్ చేసినాం? 1 and 2 solve చేసినాం. సాల్వ్ చేస్తే పాయింట్ వచ్చింది కదా, ఆ పాయింట్ని థర్డ్ లైన్లో సబ్స్టిట్యూట్ చేయాలి. సబ్స్టిట్యూట్ చేస్తే ఏం రావాలి మనకి? 0 రావాలి. చూడండి థర్డ్ లైన్ ఈక్వేషన్ ఏంటి? 2x minus 3y minus 23. 13th one చూడండి నాన్న. Find the value of p if the following lines are concurrent. మనకు ఇచ్చిన లైన్స్ కాంకరెంట్ అంట, అయితే value of P find out చేయాలి. ఫస్ట్ ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనుకోండి, ఇది ఈక్వేషన్ నెంబర్ 2, ఇచ్చిన గివెన్ లైన్స్, ఇది equation number 3. Solving 1 and 2 solve చేయండి నాన్న. సాల్వింగ్ 1 and 2 ఏమి చేయాలి? 4 minus 5 3 4, 4 minus 5 3 4. Next 3 minus 4 2 3, 3 minus 4 2 3. X y constant, x by AD minus BC minus 16 plus 5 3 jar ఎంత? 15. Y by minus 5 2 jar 10, minus ఫార్ములాలో ఉంది ఆల్రెడీ, ఇక్కడ మైనస్ వస్తుంది కదా, minus 12 minus minus plus 12. 1 by 9 minus 8. 16లో నుంచి 15 పోతే ఎంత? మైనస్ 16లో నుంచి ప్లస్ 15 పోతే ఎంతరా? Minus 1. Y by minus 10లో నుంచి 12 పోతే 2 equal to 1 by 1. 1 by 1. ఈ రెండింటిని కంపేర్ చేస్తే x equal to minus 1, ఈ రెండింటిని కంపేర్ చేస్తే y equal to 2. Point ఏమైంది?
Point -1, 2. ఈ పాయింట్ని థర్డ్ లైన్లో సబ్స్టిట్యూట్ చేయండి. Substitute P -1, 2 in 3. ఏమైంది? P into x value -1 plus 4 into y value ఎంత? 2 minus 6 equal to 0. P into -1 minus P plus 4 2 are 8 minus 6 equal to 0 minus P 8లో నుంచి 6 పోతే ఎంత? 2 minus P equal to minus 2 plus 2 ఇటు సైడ్కి వెళ్తే minus 2. P minus minus cancel. P equal to ఏమైంది? 2. కాంకరెంట్ అంటే ఏం లేదు నాన్న, టూ ఈక్వేషన్స్ సాల్వ్ చేసి వచ్చిన పాయింట్ని థర్డ్ లైన్లో సబ్స్టిట్యూట్ చేస్తే 0 వచ్చిందనుకో, these lines are concurrent అని చెప్తాం. ఒకవేళ find P value find out ఇచ్చిన లైన్స్ కాంకరెంట్ అని ఇచ్చేసి ఫైండ్ the P value అంటే ఫస్ట్ పాయింట్ ఫైండ్ అవుట్ చేసి ఆ పాయింట్ తీసుకెళ్ళి థర్డ్ లైన్లో సబ్స్టిట్యూట్ చేయండి, పీ వాల్యూ వస్తుంది. 14th one, if 3a plus 2b plus 4c equal to 0, then show that equation ax plus by plus c equal to 0 represents a family of concurrent straight lines and find the point of concurrency అన్నాడు. చూడండి నాన్న, గివెన్ కండిషన్ ఏమిచ్చారు? Given condition 3a plus 2b plus 4c equal to 0. దీని నుంచి 4c ఏమైంది మా? 4c equal to ఈ వాల్యూస్ని ఈ టూ టర్మ్స్ని అటు సైడ్కి పంపించండి. 3a ఇటు సైడ్కి వస్తే minus 3a plus 2b ఇటు సైడ్కి వస్తే minus 2b. C equal to ఏమైంది? 4 సితో మల్టిప్లికేషన్ ఉంది కాబట్టి ఇటు సైడ్కి పోతే ఏమైంది? డివైడ్ అవుతుంది. Minus 3 by 4 into a minus 2 by 4 into b. Substitute, ఈ వాల్యూని ఎక్కడ సబ్స్టిట్యూట్ చేయాలి? ఇక్కడ క్యాన్సిల్ అవుతుంది కదా, 2 1 జర్ 2 2 జర్. సి ఈక్వల్ టు ఏమైంది? Minus 3 by 4 into a minus 1 by 2 into b. Substitute c value in the line. Substitute c value in the line. ఏమిచ్చారు line equation? Ax plus by plus c equal to 0. Therefore ఏమైంది? ఏఎక్స్ ప్లస్ బివై సి ప్లస్లో ఏం పెట్టాలి? ఈ వాల్యూ రాయాలి. Minus 3 by 4 a minus 1 by 2 b equal to 0. ఈ రెండిట్ల నుంచి ఏని కామన్ తీయండి. ఏని కామన్ తీస్తే x minus 3 by 4.
Please insert the card again.
బీని కామన్ తీస్తే రెండిట్లో నుంచి ప్లస్ బీని కామన్ తీస్తే y minus 1 by 2 equal to 0. Family of circle అంటే ఏంటి? Lambda 1 L1 plus lambda 2 L2 equal to 0. ఈ కండిషన్స్ మీకు తెలియాలి. ఇది lambda 1 line 1 plus lambda 2 L2 equal to 0. ఇది ఈ ఫామ్లో ఉంది. This is in the form lambda 1 L1 plus lambda 2 L2. L1 ఏంటి ఇక్కడ కంపేర్ చేస్తే x minus 3 by 4 equal to 0. X equal to ఏమైంది నాన్న? 3 by 4 L2. Compare చేస్తే y minus 1 by 2 equal to 0. Y equal to minus 1, అటు సైడ్కి వెళ్తే మైనస్ ప్లస్ అయిపోయింది. Therefore the equation
Battery.
ax plus by plus c represents, ax plus by plus c equal to 0 represents family of concurrent lines. Lambda 1 L1 plus lambda 2 L2 ఇలా ఉంటే ఆ లైన్స్ ఏమవుతాయంటే ఫ్యామిలీ ఆఫ్ కాంకరెంట్ లైన్స్ అంటాం. Therefore point of concurrence ఏమైంది నాన్న? Point of concurrency equal to x comma y 3 by 4 comma 1 by 2.
Please insert the card again. Please insert the card again. Please insert the card again. Wash basin.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.